Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో technician గా వర్క్ చేస్తున్నాను. గైస్, ఈ వీడియోలో ఏంటంటే RRB technician grade 3 exam జరగబోతుంది, ఇంకో 1 వీక్లో జరగబోతుంది అన్నమాట. సో ఈ వీడియోలో ఏంటంటే బిఫోర్ ఎగ్జామ్కి ముందు మనం ఏం చేయాలి, ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అని ఈ వీడియోలో మీకు చెబుతాను. సో తప్పకుండా ఆ జాగ్రత్తలు అనేవి మీరు తీసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ గైస్, అందరికీ ఆల్ the best. ఎవరైతే సిన్సియర్గా సీరియస్గా ఇన్ని రోజులు RRB technician grade 3 exam కోసం ప్రిపేర్ అయ్యారో వాళ్ళందరికీ ఆల్ the best. మీ కష్టానికి ఫలితం త్వరలో దొరకబోతోంది. సో ఈ వీడియోలో మనం ఏంటంటే తెలుసుకుందాం RRB technician grade 3 before exam mock test అనేవి మీరు తప్పకుండా రాయాలి గైస్. ఎందుకు చెప్తున్నాను అంటే మాక్ టెస్ట్ రాయాలని చాలామందికి కంప్యూటర్ ఆపరేటింగ్ తెలీదు, ఓకేనా? I mean computer CBT exam అనేది జరుగుతుంది, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అయితే జరుగుతుంది అన్నమాట, ఓకేనా? సో ఎగ్జామ్ సెంటర్లో కంప్యూటర్స్ ఉంటాయి, కంప్యూటర్స్ ముందు ఎగ్జామ్స్ అయితే మీకు జరుగుతుంది. చాలామందికి మౌస్ సరిగ్గా పట్టుకోవడం కూడా రాదు. సో తప్పకుండా అందుకే ఈ మాక్ టెస్ట్ అనేవి మీరు ఇచ్చేటప్పుడు కంప్యూటర్లో ఇవ్వండి, ఓకేనా? కంప్యూటర్ సిస్టంలో ఇస్తే కనుక మాక్ టెస్ట్ అనేవి మీకు ప్రాక్టీస్ అవుతుంది, ఓకేనా? కంప్యూటర్ మౌస్ ఎలా పట్టుకోవాలి, ఎలా నెక్స్ట్ చేయాలి, సేవ్ ఎలా చేయాలి, మార్క్ ఫర్ రివ్యూ ఎలా చేయాలి, సేవ్ టు నెక్స్ట్ ఎలా చేయాలి, ఇలా మీకు మాక్ టెస్ట్ ఇచ్చేటప్పుడు కంప్యూటర్లో ఇస్తే కనుక అది మీకు అలవాటు అవుతుంది. రేపొద్దున్న మీరు ఎగ్జామ్ హాల్కి వెళ్ళి అక్కడ ఎగ్జామ్ కంప్యూటర్ ముందు కూర్చుంటే కనుక అంత కొత్తగా అనిపించకూడదు, ఓకేనా? సో మీకు అలా కొత్తగా అనిపించకూడదు అనుకుంటే కనుక తప్పకుండా మాక్ టెస్ట్ రాసేటప్పుడు కంప్యూటర్ సిస్టంలో ఇవ్వండి. మీ వద్ద ల్యాప్టాప్ ఉంటే ల్యాప్టాప్లో ఇవ్వండి, లేదా డెస్క్టాప్ ఉంటే డెస్క్టాప్లో ఇవ్వండి, ఓకేనా? అంతేగాని మొబైల్స్లో ఇవ్వద్దు, ఓకేనా? ఇన్ని రోజులు మొబైల్స్లో టెస్ట్ ఇచ్చారు, ఓకే, బట్ ఇప్పుడు ఈ వారం రోజుల ముందు ఏంటంటే తప్పకుండా కంప్యూటర్ ముందే కంప్యూటర్ సిస్టంలోనే ఈ మాక్ టెస్ట్ అనేవి రాయండి. సో ఫ్రీగా మాక్ టెస్ట్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి మన మిస్టర్ సిఏ టెస్ట్ యాప్లో. యాప్ ఎక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవాలంటే mister railway life Telegram group ఉంది. ఈ గ్రూప్లో ఏంటంటే మిస్టర్ సిఏ టెస్ట్ యాప్ అనేది లింక్ మీకు ఉంటుంది, అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోండి. చాలా ఫ్రీ, చాలా ఓకేనా, ఫ్రీ మాక్ టెస్ట్ అయితే ఉన్నాయి technician గ్రేడ్ 3కి సంబంధించి. technician గ్రేడ్ 3కి సంబంధించే కాదు, గ్రేడ్ 1కి కూడా ఉన్నాయి. అలాగే అసిస్టెంట్ లోకో పైలట్ CBT 2కి సంబంధించి కూడా ఫ్రీ మాక్ టెస్ట్ ఉన్నాయి. చాలా మాక్ టెస్ట్ ఫ్రీ, 100కి పైగా మాక్ టెస్ట్ అయితే ఉన్నాయన్నమాట ఫ్రీ, ఓకేనా? కాకపోతే ఇంగ్లీష్ మీడియంలో ఉన్నాయి, ఓకేనా? ఇది మీరు గమనించాలి. లేదు ఇంగ్లీష్ మీడియంలో కాదు అంటే Telugu మీడియంలో కావాలనుకుంటే కనుక Telugu మీడియం వాళ్ళ కోసం కూడా అక్కడ అవైలబుల్గా ఉంది, ఓకేనా? మాక్ టెస్ట్ రాయడం కోసం మీరు ఆ లింక్ అనేది డౌన్లోడ్ చేసుకోండి, ఓకేనా? గైస్, e call letter link ఎట్లా అయితే యాక్టివేట్ అవుతుందో తప్పకుండా ప్రింట్అవుట్స్ అనేవి తీసుకోండి. 2 కాపీలు ప్రింట్అవుట్ అయితే తీసుకోండి, ఎందుకనే మంచిది. అలాగే 2 ఫొటోస్ అనేవి మీ వద్ద తప్పకుండా ఉంచుకోండి, ఓకేనా. సో ఇది చాలా యూజ్ అవుతుంది, మీ ఫొటోస్ అనేవి పెట్టుకోండి. అలాగే కాల్ లెటర్ మీద సంతకం అనేది మీరు ఎగ్జామ్ హాల్లో ఎగ్జామ్ ఇన్విజిలేటర్ ఉంటారు కదా, వాళ్ళ ముందు మాత్రమే సంతకం పెట్టాలి, ఓకేనా. ముందే పెట్టేయకండి, ఓకేనా. call letter Download చేసుకున్న తర్వాత సంతకం అనేది ఎగ్జామ్ హాల్లో ఇన్విజిలేటర్కి ముందునే పెట్టాలి, ఓకేనా. అలాగే ఎట్లా అయితే మీకు ఎగ్జామ్ సెంటర్ తెలుస్తుందో, ఓకేనా, Citi intimation వచ్చేస్తుందో, రిజర్వేషన్ అనేది ఒకవేళ మీకు దూరంగా ఉంటే, I mean exam centre అనేది అవుట్ ఆఫ్ స్టేట్ లేదా ఒక 100 కిలోమీటర్ల దూరంలో ఉంటే కనుక తప్పకుండా రిజర్వేషన్ అనేది, ట్రైన్ రిజర్వేషన్ అనేది చేయించుకోండి. అలాగే ఇక్కడ ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఏంటంటే e call letter ఏదైతే ఉందో అదే ట్రావెలింగ్ పాస్ అన్నమాట, ఓకేనా. మీరు రిజర్వేషన్ చేసుకోవచ్చు లేదా జనరల్లో ట్రావెల్ చేయొచ్చు ఫ్రీగా, ఓకేనా. టీసీకి మీరు ఆ కాల్ లెటర్ చూపిస్తే కనుక ప్రాబ్లం ఉండదు, బట్ రిజర్వేషన్ చేసుకుంటేనే మంచిది, ఓకేనా. ఇది మీరు గుర్తుపెట్టుకోండి, ఓకే. ఇంకో విషయం ఏంటంటే ఎగ్జామ్ సిటీ ఎట్లా అయితే మీకు తెలుస్తుందో తప్పకుండా ఒకరోజు ముందు ఆ సిటీ సెంటర్ గురించి తెలుసుకోండి, ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ ఉంది అనేది. ఎందుకంటే కొన్ని కొన్ని సార్లు ఏం జరుగుతుందంటే ఎగ్జామ్ సెంటర్ వెతకడంలో చాలా అంటే కన్ఫ్యూజ్ అయిపోతారు చాలామంది క్యాండిడేట్స్, ఓకేనా. సో అలా జరగకుండా ఉండాలి అనుకుంటే కనుక బిఫోర్ వన్ డే ఎగ్జామ్ సెంటర్ని చూసి వచ్చేయండి, ఇంటికి దగ్గరలో ఉంటే. అర్థమవుతుంది కదా. I mean ఇంటికి దగ్గరలో ఒక 40 కిలోమీటర్ల దూరం, 50 కిలోమీటర్ల దూరంలో ఉంటే కనుక తప్పకుండా ఒకరోజు ముందే వెళ్ళి ఎగ్జామ్ సెంటర్ మీకు ఎక్కడ పడింది అనేది తప్పకుండా చూసి వచ్చేయండి, ఓకేనా. బాగుంటుంది. ఆ ఎగ్జామ్ రోజు ఏంటంటే మీరు త్వరగా వెళ్ళగలుగుతారు కదా, అడ్రస్ మీకు తెలిసిపోతుంది. సో ఎగ్జామ్ రోజే వెళ్ళి ఎగ్జామ్ సెంటర్ వెతికి సో మైండ్ ఎందుకు డిస్టర్బ్ చేసుకోవడం అదన్నమాట. సో బిఫోర్ వన్ డే తప్పకుండా ఎగ్జామ్ సెంటర్ అనేది మీరు వెతుక్కోండి, వెళ్ళి చూసి వచ్చేయండి, ఓకేనా. సో ఇదన్నమాట. సో ట్రైన్ రిజర్వేషన్ అనేది చేసుకోండి ఒకవేళ దూరంగా ఎగ్జామ్ సెంటర్ అనేది ఉంటే కనుక తప్పకుండా. ఇంకో విషయం ఏంటంటే డాక్యుమెంట్స్ ఏం పట్టుకుని వెళ్ళాలి అని చాలామంది అడుగుతున్నారు. మీ కాల్ లెటర్తో పాటు ఒరిజినల్, ఓకేనా, ఆధార్ కార్డు పట్టుకోండి. ఆల్టర్నేటివ్గా ఒక పాన్ కార్డు లేదా ఓటర్ ఐడి లేదా డ్రైవింగ్ లైసెన్స్ లేదా అదర్ ఎనీ ఐడి ఉంటే కనుక తప్పకుండా పట్టుకుని వెళ్ళండి, ఓకేనా. ఆధార్ కార్డు అనేది కంపల్సరీ, ఓకే. ఆధార్ కార్డు లేకపోతే కనుక పాన్ కార్డు అనే పట్టుకుని వెళ్ళండి. మీ ఐడి ప్రూఫ్ ఎలా ఉండాలి అంటే కనుక ఐడి ప్రూఫ్లో ఫోటో ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు పాన్ కార్డులో ఫోటో ఉంటుంది, ఆధార్ కార్డులో ఫోటో ఉంటుంది, ఓటర్ ఐడిలో కూడా ఫోటో ఉంటుంది, డ్రైవింగ్ లైసెన్స్లో కూడా ఫోటో ఉంటుంది అన్నమాట, ఓకేనా. వీటిలో ఏదో ఒకటి పట్టుకుని వెళ్ళండి, ఆల్టర్నేటివ్గా ఇంకొకటి పట్టుకుని వెళ్ళండి. ఒరిజినల్ తప్పకుండా ఒరిజినల్ అనేది పట్టుకుని వెళ్ళండి. ఇంకొకటి ఏంటంటే the most important tip, ఇది తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే ఎగ్జామ్ హాల్లో ఓవర్ థింకింగ్ చేయకండి, ఓకేనా. ఓవర్ థింకింగ్ ఎగ్జామ్కి ముందు అస్సలు చేయకండి. ఎందుకు చెప్తున్నాను అంటే చాలామంది స్టూడెంట్స్ తను చదివింది రివిజన్ చేసుకోకుండా అనవసరమైన డౌట్స్కి పోయి ఓవర్ థింకింగ్కి వెళ్ళిపోతూ ఉంటారు, ఓవర్ థింకింగ్ అనేది చేస్తూ ఉంటారు అన్నమాట. సో అలా చేయకండి. మీరు ఇప్పటిదాకా చదివారు, ఏం చదివారు అది ఎగ్జామ్ హాల్లో వస్తుంది, ఎగ్జామ్లో వస్తాయి. ఓకేనా? మీరు సరిగ్గా కూల్ మైండ్తో అటెంప్ట్ చేయండి, అంతేగాని ఓవర్గా ఏమీ ఆలోచించకండి. ఓకే, సో ఇది నేను ఇచ్చే నా తరపు నుంచి ఇచ్చే ఒక చిన్న టిప్ అన్నమాట. ఓకేనా? Okay, 10 days before, I mean ఇప్పుడు 11 డిసెంబర్ నుంచి I think మీకు కాల్ లెటర్స్ అనేవి డౌన్లోడ్ లింక్ అనేది యాక్టివేట్ అయిపోతుంది. ఓకేనా? మీ ఎగ్జామ్ డేట్కి 10 డేస్ ముందు. ఓకేనా? ఇప్పుడు 19 డిసెంబర్ నుంచి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. స్టార్టింగ్ డేస్లో I mean 19, 20 ఉన్నాయి కదా, grade 1 ఎగ్జామ్ కూడా జరగవచ్చు అన్నమాట. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. లేదా ముందు రోజుల్లో grade 3 ఎగ్జామ్ రాసి లాస్ట్ ఎగ్జామ్ డేట్ ఏదైతే ఉందో దాంట్లో grade 1 ఎగ్జామ్ జరిగే అవకాశం ఉంది. ఇప్పుడు ఏంటంటే మనకి కన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ముందు grade 1 ఎగ్జామ్ జరుగుతుందా grade 3 ఎగ్జామ్ జరుగుతుందా అనేది చెప్పలేదు అన్నమాట. సో ఎగ్జామ్ డేట్స్ వచ్చేసి మనకి ఇక్కడ 19 డిసెంబర్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఓకేనా? సో ఇది గుర్తుపెట్టుకోండి. ఎవరిదైతే ఎగ్జామ్ డేట్ పడుతుందో 10 డేస్ బిఫోర్న వాళ్ళ లింక్ అనేది యాక్టివేట్ అవుతుంది. ఓకేనా? ఈ కాల్ లెటర్ అనేది డౌన్లోడ్ చేసుకోవడానికి లింక్ అనేది యాక్టివేట్ అవుతుంది. అలాగే మీకు ఈమెయిల్ కూడా వస్తుంది, మెసేజెస్ కూడా వస్తుంది. ఓకేనా? దాని గురించి ఈ కాల్ లెటర్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని టెన్షన్ పడకండి. ఓకే, మీకు ఈమెయిల్ వస్తుంది, మెసేజ్ కూడా వస్తుంది, మీరు call letter Download చేసుకోండి అని. ఓకేనా? సో ఇది గైస్. ఓకే, సో వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.